V two news కి స్వాగతం. వీటిలో హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti లో ముప్పై ఆరు పాయింట్ ఏడు కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనుల ప్రారంభం. భూమి పూజలో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఇతర నేతలు. కాపులను అభివృద్ధి చేసిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదే. srikalahasti కాపుల ఆత్మీయ సమావేశంలో టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయంలో క్యూ లైన్ ఏర్పాట్లు పరిశీలించిన కలెక్టర్ లక్ష్మీ షా. అన్నప్రసాద భవనంలో భోంచేసిన కలెక్టర్. srikalahasti లో ప్రారంభమైన ఇంటర్ పరీక్షలు. పరీక్షా కేంద్రాల దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలవుతుందన్న డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి. srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలో ముప్పై ఆరు పాయింట్ ఏడు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన పనులను ప్రారంభించారు. ఈ మేరకు శివం నుండి శివం రోడ్డు నిర్మాణం, స్వర్ణముఖి ఎడమవైపు కరకట్టు సుందరీకరణ, కనకదుర్గమ్మ ఆలయ విస్తరణ పనులకు సంబంధించి M L A Biyyapu Madhusudan Reddy, M L C Sipayi Subrahmanyam, R T C vice chairman Middila Hari భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలో ముప్పై ఆరు పాయింట్ ఏడు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన పనులను ప్రారంభించారు. ఈ మేరకు శివం నుండి శివం రోడ్డు నిర్మాణం, స్వర్ణముఖి ఎడమవైపు కరకట్టు సుందరీకరణ, కనకదుర్గమ్మ ఆలయ విస్తరణ పనులకు సంబంధించి M L A Biyyapu Madhusudan Reddy, M L C Sipayi Subrahmanyam, R T C vice chairman Middila Hari భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ srikalahasti పట్టణాన్ని అభివృద్ధి దిశగా తాము ముందుకు తీసుకుపోతున్నామని అన్నారు. అందులో భాగంగా నేడు ముప్పై ఆరు పాయింట్ ఏడు కోట్ల రూపాయల వ్యయంతోటి శివం టు శివం రోడ్డు స్వర్ణముఖి నది నది ఎడమ వైపున కరకట్ట పైన సుందరీకరణ, కనకదుర్గమ్మ ఆలయ విస్తరణ పనులు శంకుస్థాపన చేసి భూమి పూజ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. అదేవిధంగా నాలుగు మాడవీధులలోని బ్రహ్మాండమైన srikalahasti సింబలైన సాలిపురుగు, ఏనుగు, నాగుపాము, త్రిశూలం వచ్చే ఆకృతితోటి విద్యుత్ స్తంభాలతో పోరవీధులను విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నామని తెలియజేశారు. ఇంతటి అభివృద్ధిని చేస్తుంటే అభివృద్ధి చేయడం లేదంటూ ప్రతిపక్ష నాయకులు విమర్శించడం ఎంతవరకు సమంజసమో వారి విజ్ఞతకే వదులుతున్నామని తెలియజేశారు.
నాలుగేళ్లకు ఒక పర్యాయము ఖర్జూర పండ్లు వ్యాపారస్తుల శ్రీకాళహస్తికి వస్తే అభివృద్ధి ఎక్కడ తెలుస్తుందని ప్రతిపక్ష నాయకులను ఉద్దేశించి ప్రశ్నించారు. ముప్పై ఏళ్లుగా పరిపాలన చేసిన ప్రతిపక్ష నాయకులు కనీసం వారి సొంత గ్రామమైన ఊరందరిలోని ఆలయాన్ని మరమ్మతు చేసుకోలేక అక్కడి ఆలయం దీనస్థితికి చేరుకుందని, తాను ఆ ఆలయాన్ని చూసిన వెంటనే ఆలయ అధికారులతోటి సంప్రదించి వెంటనే దానికి కుంభాభిషేకం నిర్వహించానని అన్నారు. తాను ఇరవై నాలుగు గంటలు srikalahasti నియోజకవర్గంలో ప్రజల సేవలో తన జీవనం సాగిస్తున్నానని, తాను local నాయకుడునని, నాన్ local నాయకుడు నేను నేడు రాజకీయ తమ రాజకీయ స్వలాభాల కోసం అసత్యపు ప్రచారాలు చేస్తూ తమ పబ్బం గడుపుకుంటున్నారని అన్నారు. ఇక అయితే ప్రతిపక్ష నాయకులను రాళ్లతో కొట్టే రోజులు ముందున్నాయని తస్మాత్ జాగ్రత్త అంటూ హెచ్చరించారు. ఇరవై నాలుగు గంటలు సేవలందించే నాయకుడు నియోజకవర్గ ప్రజలకు కావాలా లేక నాన్ local వ్యక్తి నియోజకవర్గ ప్రజలకు కావాలా అని ఆయన ప్రశ్నించారు. srikalahasti ఇంకా అభివృద్ధి చెందాలంటే నాన్ local వ్యక్తులను పారద్రోలి తనకు రానున్న ఎన్నికల్లో విజయం చేకూర్చాలని ప్రజలను కోరారు.
కాళహస్తికి వస్తే ట్రాఫిక్ జ్ఞాపకం వస్తుంది. దీన్ని ఆలోచించి ఇది ముప్పై సంవత్సరాల సమస్య అని చెప్పి రావటం సెవెన్ టు సెవెన్ అనేది మేము ఎప్పటి నుంచో ట్రై చేసినాం. దానికి ఎన్నో ఆటంకాల వల్ల ఆగటం, పోవటం, రావటం జరిగింది. ఆ భగవంతుడే దగ్గరుండి మరలా దాదాపు అది నలభై కోట్లు ఎస్టిమేషన్ వేసినాం, చాలా పెద్దది చేయాలని. ఫస్ట్ స్టేజ్లో ఇరవై తొమ్మిది కోట్లకి స్టార్ట్ చేసాం. అది ఈరోజు శంకుస్థాపన చేసాం. అది ఎంత మంచిదంటే కాళహస్తి ప్రజలు ఒకసారి మీరు కొనుక్కొని ఆలోచించండి, లేకపోతే మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఆలోచించండి. ఐదు బ్రిడ్జిలకు రోడ్డు లేదు, ఐదు బ్రిడ్జి కనెక్ట్ చేస్తున్నాం. మనం పాకిస్తాన్ కనెక్ట్ చేస్తే పాకిస్తాన్కి ఇండియా బార్డర్ అంటాం, అదే మగా చైనా కనెక్ట్ చేస్తే చైనా ఇండియా బార్డర్ అంటాం, లేదు బంగ్లాదేశ్ చేస్తే బంగ్లాదేశ్కి మనకు బార్డర్ అంటాం. కానీ ఐదు బ్రిడ్జిలకు ఒక బార్డర్ కూడా లేదు మనకైతే. అంటే ఏడాది కట్ అయిపోతుంది, ఈ రోడ్డు కూడా కట్ అయిపోతుంది, ఆ రోడ్డు కట్ అయిపోతుంది, ఎక్కడ పాట. ఇప్పుడు ఈ సెవెన్ టు సెవెన్ రోడ్డు వస్తే ఐదు బ్రిడ్జిలు ఒకే దాని మీద వస్తాయి, ట్రాఫిక్ కంట్రోల్ అవుతుంది, బస్ స్టాండ్లు అక్కడనే ఉంటాయి, యాత్రికులకి అక్కడ ఫ్రీ రూమ్స్ కూడా శివం శివం కాడ పదకొండు ఎకరాలు క్లీన్ చేసాం. అది కూడా దాదాపు ఎన్ని కోట్లు అంటే మనం పెట్టుండేది టెండరు రెండున్నర కోటితో పెట్టి దాన్ని చేయిస్తున్నాం.
రెండున్నర అర్ధనారీశ్వరు
అర్ధనారీశ్వర temple ఈరోజు బ్యూటిఫికేషన్ దాదాపు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఈరోజు బ్యూటిఫికేషన్ చాలా అందంగా శ్రీకాళహస్తిలో సాయంత్రం పూట కూర్చోవాలనే ఉద్దేశంతో రెడీ చేసాం.
యాభై లక్షలు.
మళ్ళీ సెకండ్ కూడా వస్తున్నది, అదొక ఎనిమిది కోట్లది.
ఇవన్నీ కూడా కాళహస్తి కట్ట మీద వచ్చినప్పుడు ఆ డ్యాము యాభై మూడు కోట్లతో డ్యాము స్టార్ట్ అవుతున్నది.
కాపుల అభివృద్ధి ఒక్క తెలుగుదేశం పార్టీకే సాధ్యమని నియోజకవర్గ srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అన్నారు. srikalahasti లో కాపుల ఆత్మీయ సమావేశాన్ని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాపులను రాజకీయంగా ఉన్న ఉన్నత స్థాయిలో నిలిపినటువంటి ఘనత కూడా దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణ రెడ్డిదే అని అన్నారు. srikalahasti లో టీడీపీ ఆధ్వర్యంలో కాపుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి వందల సుధీర్ వదల సుధీర్ రెడ్డితో కలిసి ఇతర నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు. నియోజకవర్గంలోని కాపులను అభివృద్ధి చేసిన ఘనత దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డికే దక్కుతుందని అన్నారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఎంతో మంది ట్రస్ట్ బోర్డు చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా, మున్సిపల్ చైర్మన్గా అవకాశం కల్పించి ఎన్నో పదవులు ఇచ్చారన్నారు. నేడు కాపులపై దాడులు, దౌర్జన్యాలు చేస్తూ వారిని హింసిస్తున్న ఘనత ప్రభుత్వానికి ఒక్క వైసీపీకే దక్కుతుందని అన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కాపులకు కాపు కార్పొరేషన్ ద్వారా సబ్సిడీతో రుణాలను మంజూరు చేశామని అన్నారు. రాబో ఎన్నికల్లో యమలీలా ఓటు వేసి తనను ఆదరించాలన్నారు. ఈ కార్యక్రమంలోని సుధీర్ రెడ్డితో పాటు పట్టణ పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడుతో పాటు tirupati పార్లమెంటు కోశాధికారి కంటా రమేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి కాసారం రమేష్, మండల సుబ్రహ్మణ్యం, ముని రామయ్య తదితరులు పాల్గొన్నారు. srikalahasti దేవస్థానాన్ని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ చైర్మన్ శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు సంయుక్తంగా దక్షిణ గోపురం నుంచి స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం అన్నప్రసాద భవనంలోని పరిశీలించి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. srikalahasti దేవస్థానాన్ని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ చైర్మన్ శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు సంయుక్తంగా దక్షిణ గోపురం నుంచి స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం కలెక్టర్ లక్ష్మీషా క్యూలైన్లను శివరాత్రి రోజున భక్తులకు స్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులకు ఏ విధంగా నిర్వహించబడుతుందో అధికారులను అడిగి తెలుసుకున్నారు. దర్శనానంతరం గురుదక్షిణమూర్తి వద్ద ఆలయ వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాన్ని, చిత్రపటాన్ని ఆలయ చైర్మన్ అందజేశారు. దర్శనం అనంతరం కలెక్టర్ అన్నప్రసాద భవనం పరిశీలించి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడుతూ srikalahasti దేవస్థానం నందు అన్నదాన సత్రంలో నిర్వహించబడుతున్న అన్నప్రసాదం రుచిగా ఉందని, మహాశివరాత్రి వేడుకల్లో వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించాలని కోరారు. భక్తులకు ఎంతటి కమ్మటి భోజనం పెడుతున్న ఆలయ అధికారులకు అభినందనలు తెలియజేశారు.
srikalahasti లోని వైసీపీ నాయకులు దామోదర్ రెడ్డి నూతనంగా ఏర్పాటు చేసిన టీడీఆర్ వాటర్ సర్వీస్ సెంటర్ను Srikalahasti M L A B F Madhusudan Reddy, M L C Sipayi Subrahmanyam, R T C రాష్ట్ర వైస్ చైర్మన్ మిద్దెల హరి సంయుక్తంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వాటర్ సర్వీస్ సెంటర్ను ప్రారంభించిన నాయకులు మాట్లాడుతూ దామోదర్ రెడ్డి నూతన వ్యాపారం దినదిన అభివృద్ధి చెందుతూ అతను భవిష్యత్తులోని మరింత వ్యాపారాలు చేసే విధంగా ఆ దేవాది దేవుడు ఆయనకు ఆశీస్సులు ఇవ్వాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని జ్ఞానంబవారి మధురెడ్డి, వడ్ల తాంగల్ బాలాజీ ప్రసాద్ రెడ్డి, ఢిల్లీ కుమార్, మునిరాజు, కార్తీక్, హేమంత్, యాంటోనీ తదితరులు పాల్గొన్నారు. srikalahasti డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి ఇంటర్ పరీక్షల సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. పరీక్షా కేంద్రాలకు వంద మీటర్ల దూరంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నట్లు తెలియజేశారు. srikalahasti లోని డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నేటి నుంచి ఇంటర్ ప్రథమ సంవత్సరం పరీక్షలు నిర్వహిస్తున్న నేపథ్యంలో srikalahasti సబ్ డివిజన్ పరిధిలోని ఆయా పరీక్షా కేంద్రాల వంద మీటర్ల దూరంలో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమలులో ఉన్నట్లు తెలియజేశారు. ప్రజలు ఎవరు కూడా ఈ పరీక్షా కేంద్రాల ముందు గుమికూడి ఉండకూడదని ప్రజలకు, పరీక్షకు హాజరయ్యే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేశారు. srikalahasti పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో ముప్పై పోలీస్ యాక్ట్ ఒక నెలపాటు అమలులో చేస్తున్నట్లు srikalahasti సబ్ డివిజన్ పరిధిలో ఏ రాజకీయ నాయకులైన సమావేశాలు, ర్యాలీలు నిర్వహించాలి అంటే ముందస్తుగా అనుమతి లేనిదే నిర్వహించకూడదని, నిబంధనలను ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేశారు. srikalahasti మండలంలోని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ వెలుగు కార్యాలయంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ప్రగతిపై రివ్యూ కార్యక్రమం నిర్వహించారు. ప్రాజెక్టు డైరెక్టర్ ఏడి జ్యోతి ఏరియాకు చెందిన పది మండలాలు ఏపీఎంలు, సీసీలలో మండల స్థాయిలో కేంద్ర పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న నవరత్నాల పథకాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. srikalahasti మండలంలోని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ వెలుగు కార్యాలయంలో వైఎస్ఆర్ క్రాంతి పథకంలో అమలు జరుగుతున్నటువంటి కార్యక్రమాలపై ప్రగతిపై రివ్యూ కార్యక్రమం నిర్వహించారు. ప్రాజెక్టు డైరెక్టర్ ఏడి జ్యోతి ఏరియాకు చెందిన పది మండలాలు ఏపీఎంలు, సీసీలతో మండల స్థాయిలో కేంద్ర పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న నవరత్నాల పథకాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రాజెక్టు డైరెక్టర్ ఏడి జ్యోతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న నవరత్నాల పథకాలు మండల స్థాయిలో ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయో అధికారులతో సమావేశం నిర్వహించి వివరాలను తెలుసుకున్నామని, కేంద్ర రాష్ట్ర పథకాలు అందని లబ్ధిదారులకు ఆ పథకాలు అందే విధంగా కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు. వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత విడుదల కావటంతో మండల స్థాయిలో సమావేశాలు నిర్వహించి లబ్ధిదారులకు ఆసరా పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాలని అధికారులకు ఆదేశించామని అన్నారు. ఏడవ తేదీన చేయూత కార్యక్రమం మరో విడత ప్రారంభం కా అవుతుందని దానిని లబ్ధిదారులకు అందజేసే విధంగా మండల స్థాయిలో అధికారులు కార్యాచరణ చేపట్టాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి మహిళను లక్షాధికారిగా చేయాలన్న సంకల్పంతో ప్రవేశపెట్టిన పిఎంఎఫ్ఈ స్త్రీ క్యాపిటల్ పథకాలతోటి ప్రతి మహిళను కూడా అభివృద్ధి పరిచే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందజేస్తున్న ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చే విధంగా అధికారులు కార్యాచరణ చేపట్టాలని తెలియజేశారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు A P Ms cluster level review meeting conduct చేయడం జరిగింది కాళహస్తి మండలంలో వెలుగు కార్యాలయంలో. ముఖ్యంగా మనకు నవరత్నాల్లో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నిటిపైన ఏ విధంగా మండల స్థాయిలో ఇంప్లిమెంటేషన్ జరుగుతోంది, అందులో ఏదైనా స్లో ప్రోగ్రెస్ ఉంటే వాళ్ళని స్పీడప్ చేయించి వాళ్ళతో హండ్రెడ్ పర్సెంట్ మనము ఈ కార్యక్రమాలన్ని అన్నిటినీ కూడా సజావుగా జరిపించడానికి ఈ సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నాము.
chittoor జిల్లా శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయానికి భారీగా విరాళాన్ని భక్తులు అందజేశారు. దాతలు ఐకారవి గుత్తికొండ శ్రీనివాస్ తరపున ఆరు కిలోల బంగారు బిస్కెట్లను అందజేశారు. chittoor జిల్లా శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయానికి భారీగా విరాళాన్ని భక్తులు అందజేశారు. స్వామివారి అంతరాలయానికి బంగారు వాకిలి నిర్మాణానికి సుమారుగా ఐదు కోట్ల రూపాయల వ్యయంతో పనులు చేపడుతున్నారు. ఇందులో భాగంగా సుమారు ఆరు కిలోల బంగారంను ఆలయ పునర్నిర్మాణ దాతలు ఐకా రవి గుత్తికొండ శ్రీనివాస్ తరపున వారి ప్రతినిధి గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ అందజేశారు. ఈ రోజు సాయంత్రం బంగారు తాపడంకి బంగారు బిస్కెట్లను ఆలయానికి తీసుకుని వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా దాతలు ప్రతినిధులకు స్వామివారి దర్శనం ఏర్పాట్లను చేసి తీర్థ ప్రసాదాలను, శేష వస్త్రాలను అందజేశారు. చైర్మన్ మోహన్ రెడ్డి, ఈవో శ్రీ వెంకటేశు అందజేశారు. ఈ కార్యక్రమంలోని ఈఈ వెంకటనారాయణ, సూపరింటెండెంట్ కోదండపాణి, వాసు, కాంట్రాక్టర్లు శ్రీధర్ రెడ్డి, శ్రీధర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. టీడీపీ నాయకులపై అక్రమంగా కేసులు బనాయించి ముఖ్య నాయకులందరిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నారని ఆరోపిస్తూ tirupati ఎస్పీ మాలిని గార్గ్ని టీడీపీ srikalahasti నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి కలిసి ఫిర్యాదు చేశారు. తప్పుడు కేసులు పెడుతున్న పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. టీడీపీ నాయకులపై అక్రమంగా కేసులు బనాయించి ముఖ్య నాయకులందరిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నారని ఆరోపిస్తూ tirupati ఎస్పీ మాలిక్ గార్గ్ని టీడీపీ srikalahasti నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి కలిసి ఫిర్యాదు చేశారు. తప్పుడు కేసులు పెడుతున్న పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆయనతో పాటు tirupati పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నరసింహ యాదవ్, మీడియా కోఆర్డినేటర్ శ్రీధర్ వర్మ, ఇతర నేతలు ఎస్పీని కలిశారు.
ఏర్పేడు సిఐగా పనిచేసినటువంటి శ్రీహరి ఇతర అధికారులపై ఫిర్యాదు చేశారు. ఎస్పీ స్పందిస్తూ కేసులు రౌడీ షీట్ ఓపెన్ చేసే తదితర విషయాలను పారదర్శకంగా ఎంక్వైరీ చేసి ఏమైనా లోపాలు జరిగి ఉంటేనే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని srikalahasti ముఖ్య నాయకులు పాల్గొన్నారు. srikalahasti పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, కట్టా రమేష్, చక్రాలు ఉషా, కాసారం రమేష్, చెంచయ్య నాయుడు, గురువారెడ్డి, పోలూరు శ్రీనివాసులు రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
srikalahasti నుంచి ఈరోజు అనేక మంది ఎస్పీ ఆఫీసర్ రావడం జరిగింది. కారణం ఏమనగా వందల మంది మీద వందల కేసులు. కొత్తగా ఏం జరిగిందంటే ప్రతి మండలం నుంచి అక్కడ ఉన్న రెస్పెక్టెడ్ సిఐస్ ఎవరైతే ఉన్నారో, ఎస్ఐలు ఎవరైతే ఉన్నారో, హెడ్ కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఇబ్బంది పెట్టే కరంగా అందరికీ ఫోన్ చేసి ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో ప్రతి మండలంలో మండల్ లెవెల్ నాయకులు కావచ్చు, క్లస్టర్స్ కావచ్చు, మండల్ పార్టీ ప్రెసిడెంట్స్ కావచ్చు, ముఖ్య నాయకులు కావచ్చు, వీళ్ళందరికీ ఫోన్లు చేసి మరి మూడు రోజుల నుంచి వాళ్ళు భయపిస్తున్నారు. ఏమని, మీరు పోలీస్ స్టేషన్ రావాలి, పోలీస్ స్టేషన్కి రాకపోతే మీ మీద కేసులు పెడతాము అని చెప్పి భయపించడం. ఒక స్క్వాడ్ టీం అనేది తయారు చేసి ప్రతి దగ్గర ఇండ్లకు పోయి వాళ్ళని పోలీస్ స్టేషన్ లాక్కొచ్చి కూర్చోబెట్టడం. వాళ్ళని కూర్చోబెట్టిన తర్వాత ఈ ఎస్ఐ సిఐ ఎవరైతే రెస్పెక్టెడ్ స్టేషన్లో ఉంటారో వాళ్ళు లేకుండా వెళ్ళిపోవడం, మళ్ళా రాత్రి ఎప్పుడో ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు రావడం, వీళ్ళు వెళ్ళిపోమని చెప్ప చెప్పడం. ఇదే రకంగా దగ్గర దగ్గర రెండు నెలల నుంచి జరుగుతూ ఉంది. తర్వాత దగ్గర దగ్గర నలభై ఒకటి నుంచి నలభై ఏడు రౌడీ షీటర్ కేసులు ఓపెన్ చేయాలని పక్కా news వచ్చింది నాకు. నేను ఇది ఓపెన్ చేయకముందరే ఎస్పీ గారికి కావచ్చు, వేరే ఇతర హయ్యర్ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళ కంప్లైంట్ చెప్పాను, మెసేజ్ పెట్టాను, రిక్వెస్ట్ చేశాను.
శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవస్థానం మహోత్సవాలను మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు గాను శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం తరపున సారెను అందజేశారు. ఈ మేరకు కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు, సిబ్బంది, వేద పండితులు, అర్చకులతోటి శ్రీశైలం ఆలయ అధికారులను కలిసి పట్టు వస్త్రాలను సమర్పించారు.
అన్న అన్న ఏమనుకోవట్లేదు.
చెప్పక చెప్పక ఒక నిమిషం.
నాణ్యపంథా విద్యతే జనాయ ప్రజాపతిశ్చరతి గర్భే.
తీసుకోమని live తీసుకుంటా చూపి మన అందరిని చూపి అంటే
వద్దంటే లోపల పెట్టుకో.
శోభమానం మహీయతే ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః. కైలాసవాసీ భగవాన్ కాళహస్తీశ్వర శివః సరోజ శ్రీకాళహస్తినాథాయ మహాసమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ. అయం ధర్మః. గృహే మునయో మునయో గృహే గృహే మునయో వసంతి వసంతి మునయో గృహే గృహే మునయో వసంతి. వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం కవయః కవయో దేవానాం వసంతి వసంతి దేవానాం కవయః.
తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం విఐపి విరామ సమయంలో పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, మాజీ D R D O chairman Satish Reddy, actor Sumaya Reddy, Telangana M L C Takkellapalli Ravinderrao వేర్వేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలోని వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీడీపీ అధికారులు తీర్థప్రసాదాలను అందించారు. ఆలయం వెలుపల బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ స్వామివారి దర్శనంలో భాగంగా బాగా జరిగిందని, రానున్న ఎలక్షన్ తర్వాత ప్రభుత్వం మారాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని ప్రార్థించానని అన్నారు.
ఓకే, వెనుకున్నారు.
Sir, one second sir.
Sir
Okay okay.
Congrats one second.
Voice.
మరి స్వామివారి దగ్గర దర్శనం కోసం వచ్చాం. బ్రహ్మాండంగా దర్శనం జరిగింది. టీటీడీ వాళ్ళు కూడా బ్రహ్మాండంగా వాళ్ళు ఏర్పాట్లు కూడా చేయడం అనేది చాలా నీట్గా చేశారు. ఆ స్వామివారిని ఒకటే కోరుకున్నాం, మరి వచ్చే నలభై రోజుల్లో ప్రభుత్వం మారాలా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలా, మేమందరం కూడా వారితో పాటు నడవాలని చెప్పి, అలానే ఇప్పుడు జరిగే అరాచకాలు ఏ రకంగా ఉంటే అవన్నిటి కూడా ఒక ఫుల్ స్టాప్ పడాలని చెప్పి దేవుని కోరుకొని, వచ్చే కాలంలో ఒక రామరాజ్యం బ్రహ్మాండంగా రావాలని చెప్పి స్వామివారిని కోరుకొని వచ్చాం.
chittoor జిల్లా శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానంలో మాఘమాస లక్ష కుంకుమార్చన ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ కార్యక్రమంలోని జిల్లా నుంచి కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా భారీగా భక్తులు హాజరయ్యారు. మూడు రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. chittoor జిల్లా చౌడేపల్లి మండలంలోని దేవాదాయ శాఖ అనుబంధ ఆలయమైన శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానంలో లక్ష కుంకుమార్చన ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. జిల్లా వ్యాప్తంగానే కాకుండా కర్ణాటక, తమిళనాడు నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమానికి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. మాఘమాసం సందర్భంగా మూడు రోజుల పాటు అమ్మవారికి కుంకుమార్చన చేపట్టనున్నట్లు ఆలయ చైర్మన్ నాగరాజురెడ్డి, ఈవో చంద్రమౌళి వెల్లడించారు. పెద్ద సంఖ్యలో భక్తులు హాజరైన నేపథ్యంలో భారీగా ఏర్పాట్లను చేసినట్లు కూడా తెలియజేశారు. ఆలయానికి వచ్చే భక్తుల కోసం ఉచిత అన్నదానంతో పాటుగా ప్రసాదాలను అందుబాటులో ఉంచినట్లు వెల్లడించారు. మూడు రోజుల పాటు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలియజేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti లో ముప్పై ఆరు పాయింట్ ఏడు కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనుల ప్రారంభం. భూమి పూజలో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఇతర నేతలు. కాపులను అభివృద్ధి చేసిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదే. srikalahasti కాపుల ఆత్మీయ సమావేశంలో టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయంలో క్యూ లైన్ ఏర్పాట్లు పరిశీలించిన కలెక్టర్ లక్ష్మీ షా. అన్నప్రసాద భవనంలో భోంచేసిన కలెక్టర్. srikalahasti లో ప్రారంభమైన ఇంటర్ పరీక్షలు. పరీక్షా కేంద్రాల దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలవుతుందన్న డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి v2 news.